ఒక పట్టణంలో దావీదు అనే వ్యక్తి ఉండేవాడు. అతడు చాలా మంచి మనిషి. ప్రతిదినము ప్రార్థన చేస్తాడు. క్రమం తప్పకుండా చర్చికి వెళ్తాడు. కానీ అతని హృదయంలో ఒక వేదన సంవత్సరాలుగా అలానే ఉండిపోయింది. ప్రభు, నేనేం తప్పు చేస్తున్నాను అని అనేక రాత్రులు మోకాళ్లపై కూర్చొని అడిగాడు. కానీ సమాధానం మాత్రం రాలేదు. ఒక రాత్రి బైబిల్ మూసేసి అతను ఇలా అన్నాడు, ప్రభు, ఇప్పటికి చాలు. నీవు వింటున్నావో లేదో నేను గుర్తించలేకపోతున్నాను. ఆ రాత్రి దావీదుకు ఒక అద్భుతమైన కల వచ్చింది. పరలోక ద్వారాలు, దేవదూతలు ప్రార్థనల పైకి వెళ్తున్నాయి. అక్కడ తన ప్రార్థనను చూశాడు. కానీ అది పూర్తి కాలేదు. ఆశ్చర్యంతో అడిగాడు, ప్రభు, ఎందుకు నా ప్రార్థన పూర్తి కాలేదు అని అడిగాడు. నీవు అడిగినది సిద్ధమే, కానీ నీవు ఇప్పటికీ సిద్ధం కాలేదు అని ప్రభువు చెప్పాడు. ఉదయం లేచినప్పుడు దావీదుకు అర్థమైంది, దేవుడు ఆలస్యం చేయడం లేదు, తన్ను తయారు చేస్తూ ఉన్నాడని. అప్పటి నుండి అతని ప్రార్థన మారింది. ప్రభు, నాకు కావలసింది కాదు, నీవు కోరుకున్న వ్యక్తిని నన్ను చేయి అని ప్రార్థించాడు. సమాధానం రావడానికి ముందే దేవుడు అతని హృదయాన్ని గెలిచాడు. దేవుడు ఆగు అని అన్నాడంటే అది నిరాకరణ కాదు, నిర్మాణం మాత్రమే. ఈ కథ నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అందరికీ ధన్యవాదాలు.